దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం, మీ నమ్మిక చొప్పున మీకు కలుగునుగాక. మత్తయి సువార్త 9వ అధ్యాయం 29వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, భరించలేని బాధలతో ఈ కష్టాలు ఈ నష్టాలు ఇంకెన్ని రోజులు అని నిట్టూర్పు విడుస్తూ ప్రతిరోజు దుఃఖిస్తున్న పరిస్థితుల్లో మీరు ఉన్నట్లయితే దేవుడు మీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. మీకు నమ్మిక చొప్పున మీకు కలుగునుగాక అని దేవుడు మీతో వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఆనాడు ప్రభువారు సువార్తను ప్రకటిస్తూ ఉన్నప్పుడు ఒక పక్షవాయువు గల రోగిని ఇంటి పైకప్పు నుంచి దింపినప్పుడు దేవుడు వారి యొక్క విశ్వాసాన్ని చూచి ఆశ్చర్యపోయి వారిని స్వస్థపరచడం జరిగింది. తిరిగి వాని పరుపెత్తుకుని ఆయన వెళ్ళడం జరిగింది. వారిలో ఉన్న నమ్మకాన్ని దేవుడు గుర్తించాడు. ఈరోజు నీ పరిస్థితి కూడా లేవలేని స్థితిలో మీరున్నారా? కృంగిపోయిన స్థితిలో మీరున్నారా? దేవుడు నాకు ఈ మేలు చేస్తాడు, నేను దేవుని ద్వారానే మేలు పొందుకోగలను అన్న నమ్మకం మీలో ఉందా? మీలో నిశ్చయమైన, నిశ్చలమైన, దృఢమైన విశ్వాసం, నమ్మకం మీకున్నట్లయితే దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన యొక్క అమూల్యమైన కృపలో మిమ్మల్ని ప్రతిరోజు భద్రపరుస్తూ ఉంటాడు. ప్రియ సహోదరులారా, రక్తస్రావం కలిగిన స్త్రీని కూడా మనం చూసినప్పుడు ఆయన యొక్క వస్త్రపు చెంగు ముట్టితే చాలు నేను బాగుపడతానని మనసులో అనుకుని ఆయన్ని ముట్టినప్పుడు ఆయనలో ఉన్న ప్రభావం ఆయన్ని విడిచి వెళ్ళి ఆమె రక్తధార కట్టుబడింది. ప్రియ సహోదరులారా, మీరు కూడా అటువంటి విశ్వాసాన్ని కలిగి ఉండాలి. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని ప్రభువారు సెలవిచ్చారు. చాలామంది అపనమ్మకంతో ఉంటారు. నేను దేవునికి ప్రార్థన చేశాను, నాకు ఈ కార్యం జరుగుతుందా లేదా, నాకు ఈ పని ఉంది, దేవుడు నాకు సహాయం చేస్తాడా లేదా అనే అపనమ్మకంతో ఉంటారు. మీరు ఎప్పుడైతే మీలో అపనమ్మకం వచ్చిందో మీకు ఆ కార్యం జరుగుతుందన్న విశ్వాసం మీలో పోతుంది. ఎప్పుడైతే మీలో విశ్వాసం అనేది ఉండదో మీ కార్యం జరగడం అనేది అసాధ్యమవుతుంది. అందుకే ఎల్లప్పుడూ కూడా మీరు విశ్వాసాన్ని, దృఢమైన నమ్మకాన్ని ప్రభువు పట్ల కలిగి ఉండాలి. అప్పుడు ప్రభువు మీ జీవితంలో గొప్ప కార్యాలు చేయడానికి సిద్ధంగా ఉంటాడు. ప్రియ సహోదరులారా, మీ కుటుంబ ఆర్థిక పరిస్థితులు బాగోకపోయినా, మీకు అనారోగ్య సమస్యలు ఉన్నా, అప్పుల బాధలో మీరు ఉన్నా, ఎటువంటి సమస్యలతో మీరు ఇబ్బందులు పడుతూ ఉన్నా ప్రభువుని నమ్మకంతో ప్రార్థించండి.
ఆయనకి కన్నీటితో మీరు ప్రార్థించినట్లయితే మీ కుటుంబ సమేతంగా అందరూ కూడా కలిసి ప్రార్థించండి. మీ సమస్యల కొరకు పోరాడండి ప్రార్థనలో. దేవుడు తప్పకుండా మీకు జవాబును అనుగ్రహిస్తాడు. మీ కుటుంబ యజమాని సరిగ్గా బాగోలేకపోయినా, మిమ్మల్ని హింసిస్తున్నా, సరైన పోషకాహారం మీకు అందించలేకపోతున్నా, కుటుంబ పోషణను పట్టించుకోకుండా విచ్చలవిడిగా తిరుగుతున్నా, బాధ్యత లేకుండా ప్రవర్తిస్తున్నా, వారి యొక్క ప్రవర్తనలో ప్రభు గొప్ప మార్పును తీసుకుని వస్తాడు. మీలో నమ్మకం ఉండాలి. ఆ నమ్మకమే మిమ్మల్ని ఒక ఉన్నత స్థానంలో నిలవబెడుతుంది. ప్రభువు మిమ్మల్ని ఉన్నతమైన స్థానంలో నిలవబెడతాడు. ప్రియ సహోదరులారా, మీ నమ్మిక చొప్పున మీకు కలుగునుగా కానీ దేవుడు మనకి వాగ్దానం చేస్తూ ఉన్నాడు. పవిత్రమైన వాగ్దానం ద్వారా దేవుడు మనతో మాట్లాడిన విధానాన్ని బట్టి ఇక నుంచి మీలో ఉన్న అపనమ్మకాన్ని తీసివేసి నమ్మకంగా ఉండండి. నమ్మకంగా దేవునికి ప్రార్థించండి. మీ ప్రతి కార్యం కూడా సఫలమవుతుంది. దేవుడు మిమ్మల్ని ఉన్నతంగా దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మమ్మల్ని ప్రేమించి ఈ రీతిగా మాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి మీకు వందనాలు. మీ ప్రియ బిడ్డలు ఎంతోమంది ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారు. వారికి ఎన్నో సమస్యలు ఉన్నాయి ప్రభా. చెప్పుకోలేని సమస్యలతో బాధపడుతూ ఉన్నారు, దుఃఖిస్తూ ఉన్నారు, సంతోషం లేక, ఆనందం లేక ముఖంలో విచారాన్ని కనపరుస్తూ ఉన్నారు ప్రభా. బిడ్డలను ముట్టండి, స్వస్థపరచండి. మీ అందరు నమ్మిక ఉంచుతున్నారు ప్రభా, విశ్వాసం ఉంచుతున్నారు. ఎవరైతే మీకు నమ్మికతో ప్రార్థన చేస్తున్నారో, దేవునికి మొరపెడితే, మీకు మొరపెడితే, మీకు విన్నవించుకుంటే, మీకు ప్రార్థన చేస్తే వారి యొక్క కార్యం సఫలమవుతుందని ఎవరైతే నమ్ముతున్నారో వారందరి ప్రార్థన మీరు అంగీకరించండి. వారి ప్రార్థనకి గొప్ప జవాబును దయచేయండి ప్రభా. నమ్ముట నీ వలన అయితే నమ్మువానికి సమస్తము సాధ్యమన్న గొప్ప మాటని వారి యొక్క జీవితాల్లో నెరవేర్చమని, మీ కృపని కాపుదలని మీ బిడ్డలందరికీ దయచేయమని, మీ మెండైన ఆశీర్వాదాలతో మీ బిడ్డలందరినీ నింపమని వేడుకుంటున్నాం ప్రభా. తండ్రి, దినములు చెడ్డవి ప్రభా, సమయాన్ని పోనివ్వకుండా సద్వినియోగం చేసుకునే కృపని మీ బిడ్డలందరికీ ప్రసాదించండి. మీ పవిత్రమైన వాక్యాన్ని విని మీ పవిత్రమైన సన్నిధిలో ప్రార్థిస్తూ, మిమ్మల్ని స్తుతిస్తూ, మిమ్మల్ని ఆరాధిస్తూ విశ్వాసంలో ఆత్మీయతలో అభివృద్ధి పొందులాగున మీ బిడ్డలందరినీ ఆశీర్వదించమని, మీ మెండైన ఆశీర్వాదాలు మా అందరికీ కలుగజేయమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.